ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని భర్తలఫ్ చేయవలసిందిగా కోరుతున్నాను వారి వల్ల తెలుగు ప్రజల ఐక్యత చెడిపోయే ప్రమాదం ఉంది ఒకవైపున తెలుగు ప్రజానీకం భౌగోళిక విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని బీమానం ఇచ్చాడు ఆల అంటే లేవు కదా ఆయన గతంలో చేకివేర డ్రస్ వేసుకుని తిరిగాడు విప్లవదు అనుకున్నాడు మంచిది ఆడసి మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడిగా మారాడు సనాతన ధర్మంలో పూజిస్తా ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మంలో మునిగిపోయాడు కాబట్టి ఆ భాష వస్తూ ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం నమ్మేవాడి అట్ట మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఆయన స్వేచ్ఛగా తిరగమని చెప్పండి సనాతన ధర్మం పూజ తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది ఆయనకు మంచిది అని రాజకీయ నాయకుడికి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని పత్రం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను